హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు ఒక చిన్న మాట ఫ్రెండ్స్. ఏ విషయంలో అయినా నెగ్లెక్ట్ చేసినా హెల్త్ విషయంలో మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా అది షుగర్, బీపీ ఉన్న వాళ్ళైతే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. నా మేనమామకి షుగర్ ఉందని అసలు తెలియదు, కానీ లేదనుకొని నెగ్లెక్ట్ చేసిండు. దానివల్ల కిడ్నీకి ఎఫెక్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఇన్ని రోజులు అమ్మ గురించి టెన్షన్ ఉండి కొంచెం బాధ అయింది. ఇప్పుడు మళ్ళీ అమ్మని తీసుకురావాలని అనిపించింది. కానీ ఇప్పుడు మామయ్యకి హెల్త్ బాగాలేదు. ఇట్లా ఉంటుంది, ఒకరు కోలుకుంటారు అనేలోపు మళ్ళీ ఒకరికి ఏదో అవుతుంది. నాకే ఇలా జరుగుతుందా, అందరికీ ఇలాగే ఉంటుందా, నాకైతే నిజంగా అర్థం కాదు ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, హెల్త్ విషయంలో ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. షుగర్, బీపీ ఉన్న వాళ్ళైతే కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అదేంటంటే మా మామయ్యకి కొంచెం పుండులాగా అయిందనమాట. దాన్ని నెగ్లెక్ట్ చేసిండు. అది తినుకుంటా తినుకుంటా కిడ్నీకి ఎఫెక్ట్ అయిపోయిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.